హాయ్ అండి, welcome to yashuhomelyshine. ఈరోజు వీడియోలో చాలా స్పెషల్గా మిల్ మేకర్తో మంచూరియన్ చూపించబోతున్నాను. మిల్ మేకర్లో అధికంగా ప్రోటీన్ ఉండడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది మిల్ మేకర్ తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న మిల్ మేకర్ని ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకుని బాగా మరిగించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిల్ మేకర్ వేసి ఒక 5 నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉంచాలి. వేడి నీళ్ళలో వేయడం వల్ల ఈ మిల్ మేకర్ చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్లోకి సెపరేట్ చేసేయాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు చల్లనీళ్ళు వేసుకుని నీళ్లు లేకుండా మిల్ మేకర్ని బాగా పిండేసి వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసేయాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మిల్ మేకర్ వేసేసి హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్లు మైదా వేసేసి ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసేయాలి. మరీ నీళ్లు ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ ఇలా ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా మిల్ మేకర్ని సపరేట్ సపరేట్గా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసేయాలి. ఈ మిల్ మేకర్స్ వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయాలి. కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాయిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద వేరొక పెనం పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఒక స్పూన్ అల్లం తురుము, అలాగే ఒక స్పూన్ వెల్లుల్లి తురుము వేసుకుని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఓ పావు కప్పు క్యాబేజ్, అలాగే ఒక పావు కప్పు క్యారెట్ ముక్కలు వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి చిలుకలు వేసేసి ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ మిరియాల పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ టొమాటో సాస్, అలాగే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, పావు స్పూన్ సోయా సాస్ వేసి బాగా కలిపేసేయాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని పావు కప్పులో సగానికి వాటర్ యాడ్ చేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసి ఓ 2 నిమిషాల పాటు నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ సాస్ మిశ్రమం అంతా బాగా ఉడుకుతున్నప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా కలిపేసి ఒక అర నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ను ఇందులో వేసేయాలి. గరిటతో బాగా మిక్స్ చేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఈ మీల్ మేకర్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. మీల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching.